హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి దసరా రోజు మా ఇంట్లో నేను పూజ ఎలా చేసుకున్నది అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దసరా రోజు నేను ఫుల్ వీడియో మీకు పెడదామని అనుకున్నానండి. కాకపోతే ఆ రోజు మేము పూజ చేసే టైంకి వర్షం అనమాట, ఫుల్గా గాలి వర్షం అయితే వచ్చింది. ఇంకా మేము పూజ చేసిన వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. కాకపోతే ఆ రోజు పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. ఇంట్లో ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, పొయ్యి మొత్తం ఏదైతే ఆయుధ ఇనప వస్తువు ఏదైతే ఉందో అన్నిటికి శుభ్రంగా తుడుచుకొని అన్నిటికి పూజ చేసుకొని అదే కుంకుమ బొట్లు పెట్టుకొని ధూపమంతా అన్నిటికి ఇచ్చామన్నమాట. ద్వారబంధానికి మొత్తం ఆల్మోస్ట్ ఎక్కడ మేము ప్రతి వస్తువు వాడిన ప్రతి వస్తువు కూడా పూజ అయితే చేసుకున్నాము. తను ఇంట్లో పూజ చేసుకొని బయటకైతే చిన్న పని ఉందని వెళ్ళారు. తను వచ్చిన తర్వాత బండి పూజ చేసిన టైంకి ఫుల్ వర్షం అనమాట. అందుకని ఆ వర్షంలో వీడియో తీయడానికి నాకు పూజ చేయడానికి అవ్వలేదు సరిగ్గా. ఇంకా వీడియో ఫోన్ పట్టుకొని వీడియో తీద్దామంటే అవ్వలేదన్నమాట. ఇంకా అక్కడితో ఆ మ్యాటర్ అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో వచ్చేసి పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ముందు రోజు మందార పువ్వులు అయితే కొన్నాను అనమాట. మందార పువ్వులతో శుభ్రంగా అలంకరించుకున్నాను పూజ మందిరము. దీపం అంతా వెలిగించుకొని అమ్మవారికి తాంబూలం కొబ్బరికాయ కొట్టుకొని ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఈలోగా మా వానస్వలము కొన్ని చామంతి పూలు ఉన్నాయి జానకి పట్టుకొని వెళ్తావా అంటే ఇవ్వండి అంటే ఇచ్చారనమాట. ఇంకో చామంతి పువ్వులు మళ్ళీ శుభ్రంగా అమ్మవారికి మళ్ళీ మధ్య మధ్యలో చామంతి పువ్వులు పెట్టి ఇలా మళ్ళీ అలంకరించుకున్నాను. ముందు అంగ మందార పువ్వులు అయిపోయాయి అనుకొని చిన్న బాధ అయితే కలిగింది. కానీ అమ్మవారు అయితే ఆ బాధని పోగొట్టేశారనమాట. ఏదో ఒక రూపంలో మా ఇంట్లో అమ్మవారు అయితే నన్ను ఆదుకుంటారండి. డబ్బు ధనం కాదు, మనకి ఆనందం మనశ్శాంతినైతే ఇస్తుంది అమ్మవారు. అది నాకు ఒక చిన్న నమ్మకం. ఏ పూజకైనా అంతేనండి, ప్రతి పూజకి కూడా అమ్మవారు పూజలో నాకు లోటు లేకుండానే చూసుకుంటారు. అమ్మవారికి లోటు లేకుండా ఆ రోజైతే ఇలాగైతే సింపుల్గా పూజ చేసుకున్నాను. దసరా రోజు తీసిన వీడియో అనమాట ఇది. పరమాన్నం గట్రా ఏం చేయలేదండి, ఏదో అమ్మవారికి పళ్ళు కొబ్బరికాయ పెట్టేసి ధూపం అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మా చిన్నోడికి గుళ్ళో సరస్వతి పూజ అయితే చేపించానండి వాడి చేత. అది దీని తర్వాత వస్తుంది. ఎందుకు ఆ కుంకుమ పూజకును సరస్వతి పూజకి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి పూజ అయితే చేసుకున్నాము బాగానే.
ఫుల్ వీడియో అయితే తీద్దామని అనుకున్నాను. కాకపోతే ఆ రోజు నాకు కుదరలేదు. మా ఇంటి ముందు కొంచెం కాలువ పని అవ్వడం వల్ల పని వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా నేను గుళ్ళో ఉంటే ఇంటి ముందు పని చేస్తున్నారు. మేము ఉన్నది వాచ్మెన్ కాబట్టి నాకు కుదరలేదు. ప్రశాంతంగా మా వాడికైతే సరస్వతి పూజ అయితే చేయించాను. ఇటువైపు అక్షరాభిషేకం చేయించిన వాళ్ళు కూర్చున్నారు, అటువైపు ఏమో సరస్వతి పూజ చేయించుకున్న వాళ్ళు కూర్చున్నారు. అయితే ఇటువైపు కొంతమంది ఉన్నారని నేనైతే కూర్చున్నాను. పంతులు గారు అయితే చాలా ఓపిక మీద చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేశారండి. ఇది మా ఇంటి దగ్గర నూకాలమ్మవారు అనమాట గుడే. మా పెద్దోడు వచ్చేసి దసరా సెలవులు ఇచ్చేసారు కదా, ఊర్లో ఉన్నాడు. ఇంకా మా చిన్నోడికి అయితే చేపించాను. ప్రతి సంవత్సరము ఏదో ఒక రూపంలో అయితే పిల్లలకి చేత సరస్వతి పూజ అయితే చేపిస్తానండి. లాస్ట్ ఇయర్ ఏమో మా వీధిలో దుర్గాదేవి బొమ్మ పెడితే అక్కడ చేపించాను. మళ్ళీ మిగతా టైంలో గుళ్ళోని ఎక్కడైనా చేపిస్తాను అనమాట. ఈసారి అయితే మా ఇంటి దగ్గర నూకాలమ్మ వారి గుడి కొంచెం పెద్దదిగా కట్టారనమాట. ఈ సంవత్సరం ఈ గుళ్ళో చాలా బాగా అయితే పూజలు చేశారు. పొద్దున్న సాయంకాలం కుంకుమ పూజలు అయితే చేశారు. నేనైతే వెళ్ళలేదండి. ఆ టైంలో మాకు మా ఇంటి ముందు కాలువ పని అయితే అవుతుంది, నాకు వెళ్ళడానికి కుదరలేదు. మేము ఉన్నది వాచ్మెన్ కాబట్టి మనం పూజలు గోపురాలు అంటే అవ్వదనమాట. ఇంక అందుకని ప్రశాంతంగా ఉన్న దాంట్లోనే మనకి వీలైనంత వరకే మనం పూజ చేసుకోవాలి కాబట్టి ఆ రోజైతే మా ఓడి చేత అయితే నేను సరస్వతి పూజ అయితే చేయించాను. ఇంకా కుంకుమ పూజకి డబ్బులు కూడా కట్టేశాను. కాకపోతే సడన్గా వాళ్ళు ఇవాళ వస్తానన్న రేపు వస్తానన్న వాళ్ళు ముందు రోజే వచ్చేసారు. ఇంకా అప్పటికప్పుడు అమ్మవారికి దండం పెట్టుకొని, అమ్మ నాకు ఇంతే ప్రాప్తి అయింది, నీ పూజ అయితే చేసుకున్నాను, మరి నాకు అవ్వలేదమ్మా, వచ్చే సంవత్సరమైనా చేసుకునేలాగా దీవించమ్మని ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయానండి. కాకపోతే ఈ వీడియో ఎప్పుడో తీసింది, నాకు అవ్వలేదు అప్లోడ్ చేయడానికి, అస్సలు ఖాళీ లేదు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి పనులు. ఇంకా.